ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, మారు మనస్సు పొంది నాశనమును తప్పించుకొనుడు అనే ఉపదేశాన్ని చూస్తాం. మారు మనసు పొంది నాశనమును తప్పించుకొనుడు. గత దినం 6 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 6 వచనాలు. సీయోను చుట్టూ ధ్వజం ఎత్తండి, పారిపోయి తప్పించుకోవడానికి ఆలస్యం చేయకండి అని చెప్పండి. యెహోవానగు నేనే ఉత్తర దిక్కు నుండి కీడు రప్పిస్తున్నాను, గొప్ప నాశనము రప్పించుచున్నాను అంటున్నాడు. 7వ వచనంలో మనం చూస్తే, పొదలలో నుండి సింహము బయలుదేరి ఉన్నది, జనముల వినాశకుడు బయలుదేరి ఉన్నాడు. నీ దేశమును నాశనము చేయుటకు అతడు ప్రయాణమై తన నివాసమును విడిచి ఉన్నాడు. నీ పట్టణములు పాడై నిర్జనముగా ఉండును. సింహము పొదల్లో నుండి బయలుదేరి ఉంది. సింహం, ఈ సింహం ఎవరు అంటే బబులోను రాజు. బబులోను రాజు. రెండవది అష్షూరు రాజు. మూడవది ఐగుప్తు జనాంగం. ఈ మూడింటిని సింహముతో పోలుస్తున్నాడు. బబులోను, అష్షూరు, ఐగుప్తు. ఈ సింహాలు ఈనాడు మన ఎదుట కూడా ఉంది. ఐగుప్తు శరీరానికి సాదృశ్యం, అష్షూరు లోకానికి సాదృశ్యం, బబులోను సాతానుకు సాదృశ్యం. ఈ మూడు సింహాలు మన ఎదుట ఉన్నప్పుడు మనం దాని విషయమే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి సింహం బయలుదేరింది అంటున్నాడు.
మరి యూదా గోత్రపు కొదమ సింహం మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన బట్టి మనం కూడా నీతిమంతులమయ్యాం. ఆయన బట్టి మనం కూడా నీతిమంతులమయ్యాం. మరి మనల్ని కూడా ప్రభువు సింహం వలె ధైర్యంగా ఉండాలి నీతిమంతుడు అంటారు. కాబట్టి మన ప్రభువు యూదా గోత్రపు సింహము, మనము నీతిమంతులమైన సింహాలు. గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగులాడుచున్నవాడు సాతాను. కాబట్టి దేవుని యొక్క శక్తిని బట్టి మనం వాడిని ఓడించాలి. మనం వాడిని ఓడించాలి. పరలోకంలో పెద్దలలో ఒక ఆయన యోహాను గారితో చెప్పిన మాట ఏంటి? దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెను అని నాతో చెప్పాను. లోపల వెలుపట రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసిన ఒక గ్రంథం సింహాసనమందు ఆసీనుడైన వాని కుడి చేత చూశారు. దాని ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకు యోగ్యుడైన వాడు ఎవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురపరిచాడు. అయితే పరలోకమందు కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద కానీ ఆ గ్రంథమును విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయింది. ఆ గ్రంథమును విప్పుటకై చూచుటకైన యోగ్యుడైన వాడు ఎవ్వడూ కనబడనందున యోహాను గారు ఏడుస్తూ ఉంటే, ఏడవకు, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలు తీసి ఆ గ్రంథాన్ని విప్పుటకై జయము పొందెను అంటాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు జయం పొందారు. అందుకే ఆయన ఏమన్నారు? లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను మీరు ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను అన్నారు. కాబట్టి శరీరము, లోకము, సాతాను అనే ఈ 3 సింహములను మన సహాయకుడైనటువంటి యూదా గోత్రపు కొదమ సింహమైన క్రీస్తు ద్వారా మనం కూడా సింహం వలె ధైర్యంగా ఉండి వాడిని ఎదిరించాలి. ఆయన పక్షంగా మనం ఉండి వాడిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. ఇంకా మనం చూస్తే 8వ వచనం, 8, 9, 10 వచనాలు చదివితే, ఇందుకై గోనె పట్ట కట్టుకొనుడి, రోదనము చేయుడి, కేకలు వేయుడి, యెహోవా కోపాగ్ని మన మీదకి రాకుండా మానిపోలేదు. ఇదే యెహోవా వాక్కు. ఆ దినమున రాజును అధిపతులను ఉన్మత్తులగుదురు, యాజకులు విభ్రాంతి నొందుదురు, ప్రవక్తలు విస్మయముందుదురు. అప్పుడు నేను ఇట్లా అనుకుంటుని, కటకట యెహోవా ప్రభువా, ఖడ్గము హత్య చేయుచుండగా నీవు మీకు క్షేమము కలుగునని చెప్పి నిశ్చయముగా ఈ ప్రజలను యెరూషలేమును బహుగా మోసపుచ్చితివి. ఇక్కడ వాళ్ళ మీదకి రాబోతున్నటువంటి దాని కొరకు భక్తుడు అంటున్నాడు, గోనె పట్టు కట్టుకోండి, రోదనము చేయండి, కేకలు వేయండి, యెహోవా కోపాగ్ని మన మీదకి రాకుండా మానిపోలేదు. కాబట్టి రోదనము చేయడం, గోనె పట్టు కట్టుకోవడం, కేకలు వేయడం, ఇది మారు మనసుకు సూచన. మారు మనసుకు సూచన. మనం దేవునికి విధేయులమైతేనే శత్రువుని ఎదిరించగలం. ప్రభు దినమందు రాజు అధిపతులు సిగ్గుపడతారు, యాజకులు ప్రవక్తలు విభ్రాంతి పొంది విస్మయం పొందుతారు, అవమానం పొందుతారు, నష్టపోతారు. మరి ఇక్కడ కటకట యెహోవా మా ప్రభువ, ఖడ్గము హత్య చేస్తూ ఉంటే నీవు మీకు క్షేమము కలుగునని చెప్పి నిశ్చయముగా ప్రజలను యెరూషలేమును మోసపుచ్చితివి. దేవుడు మోసపుచ్చేవాడు కాదండి. ఇక్కడ దీని అర్థం ఏంటంటే, అబద్ధ ప్రవక్తలు అనేక మంది వచ్చి ప్రభు నాకు చెప్పాడు అన్నట్టు ప్రభువే నాకు సెలవిచ్చాడు అన్నట్టు ఒక ప్రక్క బబులోను వారు దాడి చేసి వారు విరోధంగా ఉంటే వీళ్ళంటారు అబద్ధ ప్రవక్తలు, దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, దేవుడు మిమ్మల్ని బబులోను రాజు చేతుల నుంచి విడిపిస్తాడు అని వీళ్ళు తమ సొంత మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. దేవుడు దానికి అనుమతి ఇచ్చాడు. అది ఇక్కడ దీని అర్థం ఏంటంటే, నువ్వు మోసపుచ్చావు అంటే అర్థం ఏంటంటే ఆ ప్రవక్తలు అలా చెప్పడానికి దేవుడు అనుమతినిచ్చాడు. ఎందుకంటే వీళ్ళు శిక్షకు పాత్రులు, శిక్షించబడాలి. శిక్షకు పాత్రులు కాబట్టి ప్రభు వారికి అనుమతినిచ్చాడు. అందుకే వాళ్ళు ప్రకటించగలిగారు. వాళ్ళని నాశనం చేయలేదు ప్రభు, వాళ్ళకి అవకాశాన్ని ఇచ్చాడు. ఎందుకంటే వీళ్ళ శిక్షకు పాత్రులు అందుకనమాట. 11వ వచనం మనం చదివితే, ఆ కాలమున ఈ జనులకును యెరూషలేమునకును ఇలాగూ చెప్పబడును, అరణ్యమందు చెట్లు లేని మెట్టల మీద నుండి వడగాలి నా జనుల కుమార్తె తట్టు విసరుచున్నది, అది తూర్పార పట్టుటకైనను శుద్ధి చేయుటకైనను తగినది కాదు అంటున్నాడు. దేవుని తీర్పు అన్నమాట. ఏంటి ఆ తీర్పు అంటే వడగాలి. వడగాలి, వడగాలి ఇశ్రాయేలు మీద పడుతుంది. ఆ గాలి ఇశ్రాయేలును శుద్ధి చేసే గాలి కాదు, కానీ నష్టపరిచేదనమాట. దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా, మన మీద కూడా తీర్పులు పడతాయి. అపొస్తలుల కార్యం 5వ అధ్యాయంలో చూస్తాం అననీయ సప్పీరాల గురించి. అయితే వాళ్ళు తీర్పు పొంది మరణించారు తక్షణమే. వాళ్ళు మనకంటే చెడ్డోళ్ళు కాదు, మనమే వాళ్ళకంటే చెడ్డోళ్ళు. మరి మనకెందుకు రావట్లేదు శిక్ష? అలా శిక్షించుకుంటూ వెళ్తే భూమి మీద ఒక్కడు కూడా బ్రతకడు. అయితే దేవుడే మన పక్షమున తీర్పు ఆయన మీద పడింది, ఆయన శిక్ష అంతా భరించాడు. అందుకే ఈనాడు మనం తీర్పులోనికి వెళ్లకుండా మరణంలో నుండి జీవంలోనికి దాటిపోతున్నాం.
మరణంలో నుండి జీవంలోనికి దాటిపోతాం. 12వ వచనం చూస్తే 4:12 యిర్మీయా గ్రంథం, అంతకంటే మిక్కుటమైన గాలి నా మీద కొట్టుచున్నది, ఇప్పుడు వారి మీదకు రావాల్సిన తీర్పులు సెలవిత్తును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని సేవకుడు ప్రజల మీదకు వస్తున్నటువంటి తీర్పులను తన మీదకు వచ్చుచున్న తీర్పులుగా ఎంచుకుంటున్నాడు. అందుకే 12వ వచనంలో అంతకంటే మిక్కుటమైన గాలి నా మీద కొట్టుచున్నది. మన ప్రభువు కూడా మన యొక్క శిక్షను ఆయన భరించాడు. అందుకే యిర్మీయా విలపిస్తున్నాడు, విలపిస్తూ ఉన్నాడు. మనం కూడా విలపించాలి, పశ్చాత్తాపడాలి. మరి ఈ తీర్పులు తొలగిపోవాలంటే హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. 13, 14 వచనాలు. మేఘములు కమ్మునట్లు ఆయన వచ్చుచున్నాడు, ఆయన రథములు సుడిగాలి వలెనున్నవి, ఆయన గుర్రములు గద్దల కంటే వేగము గలవి. అయ్యో, మనము దోపుడు సొమ్మైతిమి. యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయంలో నుండి చెడుతనము కడిగివేసుకునుము. ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును అంటాడు. యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయంలోని చెడుతనము కడిగి వేసుకునుము, కడిగి వేసుకును. లేకపోతే శిక్ష రాబోతా ఉంది. కాబట్టి ప్రభువునందు మనం విశ్వాసం ఉంచితే మన హృదయం కూడా శుద్ధి అవుతుంది. మన హృదయం కూడా శుద్ధి అవుతుంది. అపొస్తలుల కార్యములు 15వ అధ్యాయం 9వ వచనం. వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికి ఏ భేదమైనను కనుపరచలేదు. అన్ని జనులకు కూడా సువార్త ప్రకటించబడి రక్షణ పొందినప్పుడు దేవుడు భేదమేమి కనుపరచగా యూదులను అన్యజనులను రక్షింప నిశ్చయించినప్పుడు వారు ఎలా పవిత్రపరచబడ్డారంటే విశ్వాసం వలన.
వారు ఎలా పవిత్రపరచబడ్డారంటే విశ్వాసం వలన. విశ్వాసం వలన, విశ్వాసం వలననే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. అలాగే క్రీస్తు రక్తం మన మనస్సాక్షిని అంతా శుద్ధి చేస్తుంది. హెబ్రీ పత్రిక 9:14 చదివితే, నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకును మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అంటాడు. కాబట్టి క్రీస్తు రక్తం, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం, ఆయన తన్ను తానుగానే నిర్దోషిగా తండ్రికి అర్పించుకున్నందున క్రీస్తు రక్తం ఈనాడు మనల్ని కూడా నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవం గల దేవుని సేవించుటకు మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది అంటాడు. కాబట్టి క్రీస్తు రక్తం మనల్ని శుద్ధి చేస్తుంది. ఈ తీర్పులు తొలగిపోవాలంటే హృదయం శుద్ధి చేయబడాలి. ఇంకా మనం వాక్యము ద్వారా కూడా శుద్ధి చేసుకోగలం. 119వ కీర్తనలో అదే మాట అంటాడు భక్తుడు. 119వ కీర్తన 9వ వచనం, యవనసులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. కాబట్టి వాక్యము ద్వారా కూడా మనం శుద్ధి చేసుకోవచ్చు. విశ్వాసము ద్వారా, వాక్యము ద్వారా, చెడుతనమును కడిగి వేసుకునుట ద్వారా మనం శుద్ధి చేయబడాలి. ఇంకా 17వ వచనంలో మనం చూస్తే మన భాగంలో 17వ వచనం 16, 17, 15 నుంచి చదువుతాను. 15 నుంచి, దాను ప్రదేశంలో ఒకడు ప్రకటన చేయుచున్నాడు, కీడు వచ్చుచున్నదని ఎఫ్రాయిము కొండల యందు ఒకడు చాటించుచున్నాడు. ముట్టడి వేయువారు దూరదేశం నుండి వచ్చి యూదా పట్టణంలో పట్టుకొందురని బిగ్గరగా అరుచుచున్నారని యెరూషలేమును గురించి ప్రకటన చేయుడి, జనములకు తెలియజేయుడి. ఆమె నా మీద తిరుగుబాటు చేసిన కనుక వారు చేని కాపరుల వలె దాని చుట్టూ ముట్టడి వేతురు. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి నా మీద వాళ్ళు తిరుగుబాటు చేశారు కాబట్టి ముట్టడి వేయబడుతుంది. ఇంకా 18వ వచనం చూస్తే, నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదకు రప్పించాను, నీ చెడుతనమే దీనికి కారణము, ఇది చేదుగానున్నది కదా, మీ హృదయమునంటుచున్నది కదా.
నీ ప్రవర్తన, నీ క్రియలు నీ మీదకి రప్పిస్తాను. కారణం ఏంటంటే నీ చెడుతనమే దానికి గల కారణం. మరి ఆయన పంపించేటువంటి శిక్ష ఎంతో భయంకరమైనది. అది ఎంతో దుఃఖాన్ని, వేదనను కలిగించేది. కాబట్టి దీనికి గల కారణం చెడుతనమే అని గుర్తించి మనం శుద్ధి చేసుకోవాలి. 18వ వచనం, నీ ప్రవర్తనయు నీ క్రియలు వీటిని నీ మీదకి రప్పించేదను, నీ చెడుతనమే దీనికి కారణం, ఇది చేదుగానున్నది కదా, నీ హృదయమును అంటుచున్నది కదా అంట. ఇంకా 19వ వచనం నుంచి 22వ వచనం వరకు చూస్తే, నా కడుపు నా కడుపు నా అంతరంగంలో నాకెంతో వేదనగా ఉన్నది, నా గుండె నరములు నా గుండె కొట్టుకొనుచున్నవి, తాళలేను. నా ప్రాణమా, బాకానాదం వినబడుచున్నది కదా, యుద్ధ ఘోష నీకు వినబడుచున్నది కదా, కీడు వెంట కీడు వచ్చుచున్నది, దేశమంతయు దోచుకొనబడుచున్నది. నా గుడారములను హఠాత్తుగాను నిమిషములో నా డేరా తెరలను దోచుకొనబడి ఉన్నవి. నేను ఎన్నాళ్ళు ధ్వజము చూచుండవలను, బోరధ్వనిని ఎన్నాళ్ళు వినిచుండవలను? నా జనులు అవివేకులు, వారు నన్ను ఎరగరు, వారు మూడులైన పిల్లలు, వారికి తెలివి లేదు. కీడు చేయుట వారికి తెలియను కానీ మేలు చేయుటకు వారికి బుద్ధి చాలా. భక్తుడు విలపిస్తున్నాడు. అతని కడుపు, అతని అంతరంగము ఎంతో వేదనగా ఉంది. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఆగలేకపోతున్నాడు. బాకానాదం వినబడతా ఉంది, యుద్ధ ఘోష వినబడతా ఉంది, కీడు వెంట కీడు వస్తూ ఉంది, దేశమంతా దోచుకోబడుచుంది. నేను ఎన్నాళ్ళు ఎలాగ దోచుకోబడేటువంటి ఈ స్థితిని చూస్తూ ఉండాలి? నిత్యము యుద్ధము, యుద్ధ వాతావరణాన్ని నేను ఎలా చూస్తూ ఉండాలి అంటూ వేదన చెంది ఏడుస్తూ, అయ్యో నా జనులు అవివేకులు, వారు దేవుణ్ణి ఎరగట్లేదు, వారు మూడులైన పిల్లలు, వారికి తెలివి లేదు. కీడు చేయటం వాళ్ళకి తెలుసు కానీ మేలు చేయుటకు వాళ్ళకి బుద్ధి సరిపోవట్లేదని యిర్మీయా విలపిస్తూ ఉన్నాడు.
బబులోను వారి మూలంగా ఇశ్రాయేలులకు జరిగిన నాశనాన్ని అది జరిగిపోయినట్టే చూస్తూ ఉన్నాడు. అతని వేదనలో దేవుని వేదన కూడా వ్యక్తమవుతా ఉంది. కాబట్టి నా జనులు అవివేకులు, నన్ను ఎరగరు, వారు అవిధేయులైన పిల్లలు, వారికి తెలివి లేదు, వారు కీడు చేయడం తెలుసు కానీ మేలు చేయుటకు బుద్ధి చాలదు అని భక్తుడు విలపిస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా అలాగే లూకా సువార్త 19వ అధ్యాయం 41వ వచనం నుంచి చూస్తే, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకున్న యెడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలా నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండని ఈయన దినములు వచ్చునని చెప్పాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు యూదులు ఆయన అంగీకరించినప్పుడు, ఆయన మీద తిరుగుబాటు చేసినప్పుడు, ఆయన ఎన్నోసార్లు వారికి హెచ్చరిక చేసిన వారు లెక్క చేయనప్పుడు ప్రభు దాని విషయమై ఏడ్చారట. దానిని చూచి దాని విషయమై ఏడ్చి నువ్వు మారు మనసు పొందమని దాన్ని హెచ్చరిక చేశారు. కాబట్టి మనం చెడుతనాన్ని విడిచిపెట్టి కీడును, నష్టాన్ని, నాశనాన్ని తప్పించుకున్నటకు మనం కూడా మారు మనసు పొందవలసి ఉంది. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.